హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు simple and quick sweet recipe చూపించబోతున్నానండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా, లేదంటే దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాలన్నా సరే పదే పది నిమిషాల్లో ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. నేను చెప్పే కొలతలతో కనుక మీరు ఇంట్లో రవ్వ కేసరి చేసినట్లయితే ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కాస్త దోరగా వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అదే ప్యాన్లో మరో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగే లోపల నేను ఇక్కడ వన్ కప్పు బొంబాయి రవ్వను తీసుకుంటున్నాను. సేమ్ అదే క్వాంటిటీలో షుగర్ని కూడా తీసుకోండి. వన్ కప్పు బొంబాయి రవ్వకి two and half glass water పడతాయండి. వాటర్ని బౌల్లో యాడ్ చేసుకొని వేరొక ఫ్లేమ్ మీద పెట్టి బాయిల్ చేసుకోండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి దోరగా పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రవ్వ సరిగ్గా వేగపోతే కొంచెం పచ్చివాసన వస్తుందండి. రవ్వను వేయించుకునేటప్పుడు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక్క నిమిషం ఆపినా కూడా అడుగంటుతుంది. లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఇలా నెయ్యి సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ స్టేజ్లో కిస్మిస్ని పది నిమిషాలు వాటర్లో నానబెట్టి వేసుకొని మరొకసారి కలుపుకోండి. రోలింగ్ బాయిల్ అవుతున్న వాటర్ని రవ్వలో యాడ్ చేసుకోండి.
వన్ కప్పు బొంబాయి రవ్వకి వన్ కప్పు షుగర్ యాడ్ చేసుకుంటే స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల షుగర్ మెల్ట్ అవుతుంది. అలాగే రవ్వ ఉండలు కట్టకుండా కుక్ చేసుకోండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని సగం వేసుకోండి. ఇలా గరిటతో కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. రవ్వ ఉండలు కట్టకుండా బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి టూ డ్రాప్స్ ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మొత్తం అంతా కూడా కలిసేట్లుగా ఒకసారి కలుపుకోండి. అంతా మిక్స్ అయిపోయి ప్యాన్ నుండి హల్వా సపరేట్ అవుతుంది కదా, ఆ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా హల్వా తయారైపోయిందండి. అంతేనండి, ఈ పర్ఫెక్ట్ కొలతలతో రవ్వ కేసరి చేసినట్లయితే చాలా సాఫ్ట్గా ఎప్పుడు చేసినా నోట్లో వేసుకుంటే కరిగిపోయే సూజీ హల్వా తయారైపోయిందండి. మీరు రవ్వ కేసరి చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.